పార్వతీదేవి పరమేశ్వరుని ఈ మూడు ప్రశ్నలు ఎందుకు అడిగింది? అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్నవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమేశ్వరుడిని పార్వతీదేవి కొన్ని ప్రశ్నలు అడిగింది. శరీరంలో సగభాగం పంచిచ్చిన అర్ధనారీశ్వరుడి గురించి జగన్మాతకు తెలియని విషయాలుంటాయా? అయినా ఎందుకు ఆ ప్రశ్నలు అడిగింది? ఆ ప్రశ్నలకు పరమేశ్వరుడు పార్వతి అడిగిన ప్రశ్నకు ఏం సమాధానం చెప్పడో తెలుసా? వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భోళాశంకరుడు కూడా ఏమాత్రం కోపగించుకోకుండా పార్వతీదేవి సందేహాలన్నీ తీర్చాడు. ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద కూర్చొని ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుని కలవడానికి వెళ్ళింది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నేను మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉంటే నా దృష్టి అనేది భూలోకం పైన పడింది. పార్వతీదేవి మనసులో ఉన్న మూడు ప్రశ్నలన్నీ అడిగేసింది. మొదటిది, స్త్రీ సమయం కన్నా ముందే విధవ ఎందుకు అవుతుంది? రెండో ప్రశ్న, ఏ స్త్రీ ఎప్పుడు కూడా జీవితంలో సుఖాలనేది ఎందుకు అనుభవించదు? మూడో ప్రశ్న, ఏ వస్తువును భర్త అడిగినా భార్య అనేది ఎందుకు ఇవ్వకూడదు అని పరమేశ్వర్ని అడిగింది. అప్పుడు స్వామివారు పార్వతీదేవితో ఇలా చెప్పారు. స్వామి, ఒక గ్రామంలో ముగ్గురు స్త్రీలు ఉండేవారు. వారు ముగ్గురూ కూడా మంచి స్నేహితులు. అందులో ఇద్దరు స్త్రీలు విధవలై దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఒక స్త్రీ మాత్రం తన భర్తతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నాకు అర్థం కావట్లేదు ప్రభు, ఎందువలన నా మనసులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మీరు మనసులో మెదులుతున్న ఈ మూడు ప్రశ్నలను సమాధానాలు చెప్పిన మనసును శాంతపరచండి స్వామి అని అడిగింది పార్వతీదేవి. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పిన మాటలు విని అప్పుడు శివుడు, పార్వతీ నువ్వు నీ మూడు ప్రశ్నలను అడుగు అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. నేను నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పి పూర్తిగా నీ మనసును పూర్తిగా శాంతపరుస్తాను అని అనుకుంటున్నాను అని పరమేశ్వరుడు సమాధానం ఇచ్చాడు. పార్వతీదేవి అప్పుడు చెప్పింది, ప్రభు, నా మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? నా రెండో ప్రశ్న ఏంటంటే స్వామి, ఎటువంటి స్త్రీకి జీవితంలో కూడా సుఖం లభించదు? ఇక మూడో ప్రశ్న ఏంటంటే స్వామి, ఏ స్త్రీ కూడా భర్త అడిగినా కూడా ఈ వస్తువులు ఇవ్వకూడదు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీతో, నీకు ఒక చిన్న కథ ద్వారా ఈ విషయాలను తెలియజేస్తాను అని ఈ కథను పూర్తిగా విను పార్వతి, నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు కూడా ఈ కథలోనే సమాధానం దొరుకుతుంది అని పరమేశ్వరుడు పార్వతీతో చెప్పడం ప్రారంభించాడు. మీరు చెబితే నేను కథను ధ్యాస పెట్టి వింటాను అని పార్వతీమాత చెబుతుంది.
మీరు ప్రారంభించండి అని. మీరు ఎప్పటి వరకు అయితే ఈ కథ చెబుతూ ఉంటారో అప్పటి వరకు కూడా ఇక్కడే నా మనసు ఇక్కడే లగ్నమై ఉంటుంది. ముందు నీకు చెబుతాను. 1. సుమంగళి స్త్రీగా ఉండి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తుంది. నువ్వు ఎవరైతే సుమంగళి గురించి చెప్పావో ఆమె ఒకరోజు రాజుగారి దగ్గర ఒక నౌకరి యొక్క భార్య. ఏ నౌకరీకి తన భార్యగా ఉంటుందో ఆ నౌకరీకి తన భార్య పైన పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నాయి. తను పతివ్రత అని ఆ రాజుగారి నౌకరు ఎప్పుడూ కూడా తన భార్యను పొగుడుతూనే ఉండేవాడు. తనతో పనిచేసే వాళ్ళ దగ్గర అందరి దగ్గర తన భార్యను పొగుడుకుంటూ ఉండేవాడు. ఈ విషయాలు అన్నీ మెల్లిమెల్లిగా రాజుగారి వరకు చేరింది. అప్పుడు రాజుగారు నౌకరీని పిలిపించాడు. నువ్వు అందరితోనూ చెప్తున్నావు నీ భార్య పతివ్రత అని, నిజంగా నీ భార్య పతివ్రత, నీకు పూర్తి విశ్వాసం ఉందా అని. ఆ పరమేశ్వరుడు చెబుతున్నాడు. పార్వతి విను. రాజుగారు మాటలు విని నౌకరి అంటున్నాడు, నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నాకు నా భార్య మీద చాలా విశ్వాసం కూడా ఉంది, నా భార్య పతివ్రత అని. అదే సమయంలో రాజుగారి మంత్రి అంటున్నాడు, నేను నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నీకు ఏ విధమైన శిక్ష వేయవచ్చు అని చెప్పమని అడుగుతాడు. నువ్వు నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నన్ను ఉరితీయమని అతడు చెప్తాడు. అలాగే రాజుగారిని అడుగుతాడు, ఈ మంత్రి నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే ఇతనికి ఏ శిక్ష పడుతుందో చెప్పమని అడుగుతాడు. నౌకరి అప్పుడు రాజుగారు మంత్రికి కూడా ఉరిశిక్ష పడుతుందని చెబుతాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతి విను, శ్రద్ధగా విను. అప్పుడు మంత్రి అడుగుతున్నాడు, నేను నీ భార్య దగ్గర నుంచి ఏ వస్తువు తీసుకురాను, అప్పుడు నువ్వు భార్య పతివ్రత ధర్మాన్ని భంగం చేశావు అని నమ్ముతాను. నువ్వు మా ఇంటికి వెళ్ళి నాకు వివాహ సమయంలో ఒక పెళ్లి కొడుకు ఇస్తారు. అది నా భార్య చాలా భద్రంగా ఉంచింది. నా భార్య పతివ్రత ధర్మాన్ని నువ్వు పూర్తిగా నష్టపరిచావు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. పార్వతి విను. షరతుకు ఒప్పుకున్న మంత్రి పట్టణానికి బయలుదేరాడు. తను పట్టణానికి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న ఒక వ్యక్తిని కలిశాడు. అప్పుడు ఆ వ్యక్తి డబ్బులు పట్టణానికి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న వ్యక్తిని కలిశాడు. అప్పుడు ఆ వ్యక్తి డబ్బుల కోసం ఏ పని కావాలి అంటే ఆ పనులు చేస్తూ ఉండేవాడు. అటువంటి వ్యక్తిని కలిసి మొత్తం జరిగిన విషయమంతా ఆ వ్యక్తితో చెప్పిన తర్వాత నువ్వు ఏదో విధంగా నువ్వు ఆ స్త్రీతో సంపర్కం జరిగే విధంగా ఏర్పాటు చెయ్యి. అలా చేసినట్లయితే నువ్వు ఎంత ధనం కావాలి అని కోరితే అంత ధనాన్ని నేను నీకు ఇస్తాను అని చెప్పాడు. ఆ విధంగా మంత్రి చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి అంటున్నాడు, ఆమె గురించి మాత్రం నువ్వు మాట్లాడకు, ఆమె పతివ్రత, నీ ముఖం కూడా చూడదు. సరే, నువ్వు ఒక పని చెయ్యి అని అంటాడు మంత్రి. నువ్వు తనతో సంపర్కానికి ఏర్పాటు చెయ్యి, చెయ్యకపోయినట్లయితే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్న కత్తిని తీసుకుని వచ్చి నాకు ఇవ్వు. ఆ స్త్రీకి గుప్తాంగాల దగ్గర ఏదైనా చిహ్నం కనిపించినట్లయితే ఆ చిహ్నాన్ని కూడా చూసి నువ్వు నాకు చెప్పు, నేను నీకు ఏం కోరితే అది ఇస్తాను అని మంత్రి చెప్తాడు. ఆ షరతుకు ఆ వ్యక్తి ఒప్పుకొని నేను నీ పనిని తప్పకుండా చేస్తాను అని చెప్పి ఆ వ్యక్తి నౌకరింటికి వెళ్తాడు. తన నౌకరు భార్య అయిన తన భార్య దగ్గరకు వెళ్ళి చెబుతున్నాడు, అమ్మా, నేను నీ భర్త స్నేహితుడను, నేను చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను అంటాడు. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, రండి, లోపలికి రండి, నేను మిమ్మల్ని ఇంతవరకు ఎప్పుడూ కూడా చూడలేదు కదా, అందువల్లనే నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు. ఆ విధంగా వ్యక్తిని ఆ పతివ్రత స్త్రీ చాలా గౌరవ మర్యాదనిచ్చింది. ఆ వ్యక్తి తనను మోసం చేయడానికి వచ్చాడు అని తనకేం తెలుసు అని పరమేశ్వరుడు చెబుతాడు. పార్వతి విను, ఆ వ్యక్తి స్త్రీ దగ్గర 2 రోజుల పాటు ఉండిపోయాడు. ఒక సమయంలో ఆ స్త్రీ స్నానం చేస్తూ ఉండగా ఆ వ్యక్తి లేచి ఆ పతివ్రత యొక్క స్నానం చేసే గడి తలుపులు తెరవపోయాడు. ఆ పతివ్రత స్త్రీ చాలా బతిమలాడింది. అయినా కూడా ఆ వ్యక్తి ఆమె మాటలను వినలేదు. ఆ వ్యక్తి అంటున్నాడు, చాలా రోజుల తర్వాత నా లోపల ప్రేమ పుట్టింది, చాలా రోజుల తర్వాత నీపై నాకు ప్రేమ పుట్టింది. ఆ విధంగా చెప్పి ఆ వ్యక్తి ఆమె ముఖం పైన తన చేతులతో తన కాళ్లను మూసివేసి తన గుప్త ఉంచి అందాల వద్ద తన తొడల మీద ఉన్న పుట్టుమచ్చ ఒకటి ఉంది. ఆ పుట్టుమచ్చ ఒకటి ఉంది. ఆ వ్యక్తి పుట్టుమచ్చని చూశాడు. తాను వచ్చిన పని అయిపోయింది. ఆ పతివ్రత స్త్రీ స్నానం చేసిన తర్వాత వంటగదిలోకి వంట చేయడానికి వెళ్ళింది. ఆ సమయంలోనే ఆ వ్యక్తి ఆ కత్తిని వాళ్ళ ఇంటిలో నుండి దొంగతనం చేసి తీసుకెళ్లాడు. అక్కడి నుండి భయపడి వెళ్ళిపోయాడు. కత్తిని మంత్రికి ఇచ్చాడు. ఆ పతివ్రతకు ఉన్న పుట్టుమచ్చను గురించి కూడా చెప్పాడు. ఆ మంత్రి ఆ కత్తిని తీసుకొని నేరుగా రాజుగారి దర్బారుకి వెళ్ళాడు. రాజా, నేను నౌకరి ఇంట్లో 2 రోజులు ఉన్నాను. ఆమె చేతుల నుండే ఈ కత్తిని తీసుకొని వచ్చాను. ఆ మాటలు విని రాజుగారు దర్బారును ఏర్పాటు చేశారు. నౌకర్ను కూడా పిలిపించారు. ఆ మాటలు విని రాజుగారు దర్బారు ఏర్పాటు చేశారు.
ఆ సమయంలో కత్తిని నౌకరుకు చూపించి చెప్పారు, రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఈ మంత్రిని తెచ్చిన కత్తిని నౌకరుకు చూపించారు. తన భార్యకు ఉన్న పుట్టుమచ్చను గురించి కూడా చెప్పాడు. అది వినగానే నౌకరు మంత్రి చెప్పిందంతా నిజమని నమ్మాడు. నా భార్య పతివ్రత ధర్మాన్ని వదిలేసింది అని అనుకుంటున్నాను. పరమేశ్వరుడు చెబుతాడు, విను పార్వతి, ఆ రాజుగారు ఆ నౌకరికి ఒక 15 రోజులో ఉరి తీయబోతున్నాడు. అప్పుడు రాజుగారు ఆ నౌకర్ని అడిగాడు, ఏదైనా కోరిక ఉంటే చెప్పమని అడిగాడు. అప్పుడు నౌకరు అన్నాడు, నేను చివరగా ఒకే ఒక్కసారి నా భార్యను కలవాలి అని అనుకుంటున్నాను అని నౌకరు బదులుగా సమాధానం చెప్పాడు. రాజుగారు ఆ నౌకరికి తన భార్యను కలవడానికి అంగీకారాన్ని ఇచ్చాడు. నౌకరు ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన భార్యతో ఇలా అంటాడు, నువ్వు నాకు చాలా ద్రోహాన్ని చేశావు. నేను నీపై విశ్వాసంతో మంత్రితో షరతుకి ఒప్పుకున్నాను. రాజుగారి ఎదురుగా రాజుగారు దర్బార్లో నేను చెప్పాను, నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని నష్టం చేసినట్లయితే నన్ను ఉరి తీయమని చెప్పాను. నన్ను 15 రోజుల తర్వాత ఉరి తీస్తారు. నువ్వు నాకు ద్రోహం చేసి నన్ను బాధపెట్టావు. నువ్వు నాకు ఏం మంచిని చెయ్యలేదు. పరమేశ్వరుడు చెబుతున్నాడు. పార్వతి విను, ఆ నౌకరి భార్య తన భార్యతో జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. కాని ఆ నౌకరికి విశ్వాసం కలగలేదు. మళ్లీ తిరిగి రాజు దర్బారుకి వెళ్ళాడు. అక్కడ నౌకరి భార్య పతివ్రత భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. రాజుగారి దర్బారుకు వెళ్ళి రాజుగారి ఎదురుగా తన పతివ్రత అయిన నౌకరి భార్య భగవంతుని తలుచుకుంటూ తన వేషాన్ని మార్చుకుంది. వారి దగ్గర నాట్యం చేయడానికి ఆజ్ఞ ఇవ్వమని అడుగుతూ ఉంది. ఆ నౌకరి భార్య చాలా అందంగా ఉంటుంది. అందువలన ఆ రాజుగారు ఆమె నాట్యం చేయడానికి అంగీకరించారు. మంత్రులు నౌకర్లు అందరూ కలిసి నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతీ విను, రాజుగారు మంత్రులు అందరూ కూడా రాజు దర్బార్లో కూర్చొని ఉండగా నౌకరి భార్య నాట్యం చేయడం ప్రారంభించింది. రాజుగారిని ఆ స్త్రీ నాట్యం చాలా బాగా నచ్చింది. అప్పుడు రాజుగారు అన్నారు, నువ్వు ఏమి అడగాలి అనుకుంటున్నావు అని, నువ్వు ఏం అడిగితే అది నేను నీకు ఇస్తాను అని రాజుగారు చెప్పాడు. అప్పుడు నౌకరి భార్య అంటుంది, ఈ సభలో ఉన్నవారే నా దగ్గర దొంగతనం చేశారు, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు, వారికి ఉరిశిక్ష వేయండి. అప్పుడు రాజుగారు అంటున్నారు, సరే, వారికి ఖచ్చితంగా ఉరిశిక్షను వేస్తాను, ఆ దొంగ ఎవరని చెప్పమంటాడు. వారి పేర్లు చెప్పావంటే నేను తప్పకుండా వారికి ఉరిశిక్ష వేస్తాను అని రాజుగారు నౌకరి భార్యతో చెప్పాడు. అప్పుడు నౌకరి భార్య, నీ మంత్రిగారి దొంగ, అతన్ని వెంటనే ఉరి తీయమని చెప్పింది. అది విని మంత్రిగారు లేచి వెంటనే అంటున్నారు, నేను ఎప్పుడు కూడా ఏం దొంగతనం చేయలేదు, నేను నీ ముఖాన్ని కూడా చూడలేదు, ఈమె దగ్గర ఎలా దొంగతనం చేయగలను అని మంత్రిగారు చెప్పాడు.
ఈ రోజు వరకు ఈమె ముఖాన్ని అసలు చూడలేదు అని రాజా అని మంత్రిగారు చెబుతారు. అప్పుడు నౌకరి భార్య అంటుంది, ఈ మంత్రిగారికి నేను తెలియనప్పుడు ఈ మంత్రి ఈ కత్తిని ఎక్కడి నుండి తీసుకుని వచ్చాడు? నేను మీ దగ్గర పనిచేసే ఆ నౌకరి యొక్క భార్యను. మీరు నా నిర్దోషి అయిన నా భర్తను ఉరివేయాలని అనుకుంటున్నారు. నేను ఇప్పుడు మీకు జరిగిందంతా చెప్తాను అని నౌకరి భార్య రాజుగారితో అంటుంది. అప్పుడు నౌకరి భార్య ఇలా చెప్పుకుంటూ వస్తుంది. ఈ మంత్రి నా దగ్గరకు ఒక వ్యక్తిని పంపించాడు. గుప్త స్థానంలో ఉన్న పుట్టుమచ్చల గురించి తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి మా ఇంట్లో నేను వంట చేస్తూ ఉండగా కత్తిని దొంగలించి ఆ వ్యక్తి మంత్రికి ఇచ్చాడు. మంత్రిగారు పంపించిన ఆ వ్యక్తి మా ఇంటికి వచ్చి నాతో చెప్పాడు. ఆ వ్యక్తి నా భర్తకు స్నేహితుడు అని చెప్పాడు. అతను మా ఇంటికి అప్పుడే మొదటిసారిగా వచ్చాడు. అందువల్లని అతడు ఎవరో నాకు తెలియదు. నేను ఆ వ్యక్తిని చాలా గౌరవంగా చూశాను. మా ఇంట్లో ఉండడానికి ఏర్పాట్లు చేశాను. ఆ విధంగా ఆ పతివ్రత స్త్రీ చెప్పిన మాటలు విని ఆ వ్యక్తిని పిలిపించారు. ఆ వ్యక్తి జరిగిన విషయం అంతా రాజుగారికి చెప్పాడు. అప్పుడు పార్వతి రాజుగారు మంత్రిని ఉరితీయాలని అనుకున్నారు. పరమేశ్వరుడు చెబుతున్నాడు, విను పార్వతి. ఈ విధంగా నౌకరి భార్య అయిన పతివ్రత స్త్రీ రాజుగారితో చెప్పింది, నేను నా భర్తను చాలా ప్రేమిస్తున్నాను. ఎప్పుడు కూడా నా భర్త పేరును కూడా నా నోటి నుండి పిలవలేదు అని పరమేశ్వరుడు చెబుతున్నాడు. పార్వతి కథ పూర్తి అయిపోయింది. నువ్వు అడిగిన 3 ప్రశ్నలకు సమాధానం చెబుతాను విను అనే పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? ఎవరైతే తన భర్తను పేరు పెట్టి పలుకుతారో ఆమె సమయానికన్నా ముందే విధవ అవుతుంది. భర్త పేరుని భార్య పేరు పెట్టి పిలవకూడదు. ఆయుష్ అనేది తగ్గుతూ వస్తుంది. సమయం రాకముందే ఆమె విధవ అవుతుంది. దుఃఖ జీవితాన్ని అనుభవిస్తుంది. ఇది అసలైన విషయం. నువ్వు ఏ ముగ్గురు స్నేహితుల గురించి మాట్లాడుతున్నావో అందులో ఇద్దరు విధవ స్త్రీలు, అందులో ఒకరు ఒక సుమంగళి స్త్రీ, అందులో ఒక్కరే ఈ నౌకరు భార్య. ఈ పతివ్రత స్త్రీ ఎప్పుడు కూడా తన భర్త పేరును తన నోటితో ఎప్పుడు కూడా పలకరాదు. అక్కడ ఇద్దరు స్త్రీలు విధవ స్త్రీలు జీవిస్తున్నారు. వారిద్దరూ ఎప్పుడూ కూడా వారి భర్తలను పేరుతో పిలిచేవారు. అందువల్లనే వారి భర్తల ఆయుష్ తగ్గిపోతూ వచ్చింది. అందువల్లనే ఆ స్త్రీలు సమయం కన్నా ముందే విధవలయ్యారు. ఈరోజు వారు దుఃఖభరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అందువలన ఏ స్త్రీ కూడా తన భర్తను పేరు పెట్టి తన నోటి నుండి ఎప్పుడూ కూడా పిలవకూడదు.
రెండో ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా తన జీవితంలో సుఖంగా ఉండలేదు. ఏ స్త్రీ అయితే తన భర్త అనుమతి లేకుండా ఏవైనా తీర్థస్థానాలు కానీ ఏదైనా ఉత్సవాలు కానీ వెళ్తుందో వారి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం అనేది ఉండదు. ఆ జీవితమంతా కూడా ఏదో ఒక దుఃఖంతో బాధపడుతూ ఉంటుంది. అటువంటి స్త్రీకి భర్త ప్రేమ ఎప్పటికీ కూడా దొరకదు. నువ్వు అడిగిన ఈ ప్రశ్న స్త్రీ తన భర్త అడిగినప్పటికీ కూడా వాటిని ఎందుకు ఇవ్వదు? అదేంటంటే, ఒక స్త్రీ ఎప్పుడు కూడా తన భర్తను శాపనార్థాలను పెట్టకూడదు. ఎవరైతే భర్తను ఎప్పుడూ తిడుతూ ఉంటుందో ఆమె ఎప్పుడు కూడా మంచి చరిత్రను పొందలేదు. అటువంటి స్త్రీ జీవితమంతా ఏడుస్తూనే ఉంటుంది. ఈ స్త్రీకి జీవితంలో సుఖం అనేది రానే రాదు. అటువంటి స్త్రీ సమయానికి అన్న ముందే విధవ అవుతుంది. ఈ సమాధానాలు విన్న పార్వతి సంతృప్తి చెంది అంటుంది, నిద్ర అయితే బావుంటుందో, ఏ స్త్రీ అయితే ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా భర్తను గౌరవిస్తూ ఉంటుందో అటువంటి స్త్రీ దుఃఖభరితమైన జీవితాన్ని జీవించదు. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా కొలువై ఉంటుంది. అటువంటి స్త్రీలకు ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. అటువంటి ఆ ఇంటి స్వర్గంగా మారుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని thank you for watching.